Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Telugu cinema industry ఒక భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. మనం చిన్న సినిమాలు చేస్తాం, రకరకాల సిచ్యువేషన్స్ అన్నీ ప్లాన్ చేసుకుంటాం, మనకు పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో బడా ప్రొడ్యూసర్లకి, బడా హీరోలకి ఒక క్వశ్చన్ మార్క్, ఒక త్రిశంకు స్వర్గంలో వాళ్ళు ఉన్నారు. ఎలా అంటే, ఆఫ్టర్ బాహుబలి, రాజమౌళి గారు బాహుబలి చేసిన తరువాత అసలు తెలుగు సినిమా ఫేట్ మొత్తం మారిపోయింది. వాటిని ఆ మారిపోయిన ఆ ఫేట్ని, ఆ టోటల్ బిజినెస్ అంతా ఎక్స్పాండ్ అయిపోయింది, వరల్డ్ వైడ్ ఎక్స్పాండ్ అయిపోయింది. సో ఏ సినిమా చేసినా కూడా విపరీతమైన ప్రాఫిట్లు వస్తాయి, విపరీతంగా వరల్డ్ వైడ్ మనం బిజినెస్ చేసుకోవచ్చు అనే ఇంటెన్షన్లో ప్రొడ్యూసర్లు అదే బాటలో ఉన్నారు, ఎస్పెషల్లీ హీరోలు అదే బాటలో ఉన్నారు. మనం బాహుబలి రాజమౌళి గారు చేశారు కదా, మనం ఎందుకు చేయలేము అలాంటి ప్రాజెక్ట్ అని చెప్పేసి ప్రతి లాంగ్వేజ్లోనూ చేతులు కాల్చుకుంటూ ఉన్నారు. కంగువా, తమిళ్ కంగువా, సూర్య చేసిన కంగువా మీరు చూసుంటారు. సో పూర్తిగా బాహుబలిని టార్గెట్గా చేసుకుని ఆ సినిమా చేస్తున్నారు. ఆ ఒక్క సినిమానే కాదు, అలాంటి సినిమాలు చాలా వచ్చాయి రీసెంట్ టైమ్స్లో తెలుగులో కూడా. టార్గెట్ బాహుబలి, the బాహుబలిని మించి కొట్టాలి, మించి కొట్టాలని చెప్పేసి ఆకాశానికి ఎగురుతున్నారు, కింద పడుతున్నారు, ఆకాశానికి ఎగురుతున్నారు, కింద పడుతున్నారు. సో వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నువ్వు వరల్డ్ వైడ్ ఎంత మార్కెట్ అయినా ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఖచ్చితంగా కంటెంట్ స్ట్రాంగ్గా ఉండాలి. ప్రపంచం మొత్తం చూడగలిగే కంటెంట్ నువ్వు తీసుకుంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. అక్కడ మన వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు. ఒక కంటెంట్ తీసుకోవడం, ఏ కంటెంట్ తీసుకున్నా కూడా ఇది పూర్తిగా వరల్డ్ వైడ్ మనం బిజినెస్ చేయాలి, వరల్డ్ వైడ్ రిలీజ్ చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సినిమాలు వచ్చాయి. పెట్టుబడులు విపరీతంగా పెట్టేస్తున్నారు. ఒకప్పుడు వంద కోట్లు అంటే చూసుకొని జాగ్రత్తగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు వంద కోట్లు అనేది నథింగ్. పెద్ద హీరోకి వంద కోట్లు అనేది నథింగ్. రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు దాటిపోతున్నారు అనమాట. బడ్జెట్లో మన వాళ్ళు మించిపోతూ ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. అక్కడ దెబ్బతినేది ఎవరు తెలుసా? ప్రొడ్యూసర్స్. అందరూ బాగానే ఉన్నారు, ప్రొడ్యూసర్స్ విపరీతం నాకు తెలిసి ఒక రకంగా దివాలా తీస్తున్నారు. పెద్ద పెద్ద ప్రొడక్షన్ కంపెనీసే ఇలాంటి ఒక్క ఎదురు దెబ్బ తగిలితే చాలు మొత్తం వాష్అవుట్, మూసుకొనేసి ఆఫీసులు మొత్తం మూసుకొనేసి తట్టబుట్ట సర్దుకొని ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి పరిస్థితులు ఈవెన్ దిల్ రాజు కూడా తగిలాయి. చెప్పుకోరు కానీ చాలామంది దిల్ రాజు కావచ్చు, మైత్రి మూవీస్ కావచ్చు, ఇలాంటి సంస్థలన్నిటికీ చాలా పెద్ద ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. రీసెంట్గా నాగవంశీ, సో తను ఉన్నాడా లేకపోతే గాయపోయాడా అనేది తెలియట్లేదు. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనేది కొద్ది రోజులు ఆగితే కానీ తెలియదు. ఎందుకంటే ప్రెస్ దగ్గరికి రావాలి. నాకు తెలిసి రీసెంట్ టైమ్స్లో తనకు తగిలిన ఎదురు దెబ్బలు అంటే ఒక సినిమా అని కాదు, కంటిన్యూగా వరుస పెట్టి ఎదురు దెబ్బలు తగులుతుంటే ఏం చేస్తారు?
అంటే ఎలాంటి సినిమాలు చేయాలనో తెలియక డబ్బులు ఉండి కూడా లేదు. పెద్ద సినిమాలకు పెద్ద అసెట్ ఏంటంటే ఫైనాన్స్ దొరుకుతుంది. ఫైనాన్స్ కోట్ల కోట్లు తీసుకొని వందల కోట్లు తీసుకునేసి ఆ సినిమా ఫెయిల్ అయింది అనుకోండి, ఏం చేస్తారు? ఆస్తులు మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది. ఒక రకంగా ఆస్తులు కూడా సరిపోవు, ఒక రకంగా అంత పెద్ద సినిమాలు ఫెయిల్యూర్ అవుతాయి. సో అలాంటి పరిస్థితుల్లో పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఇరుక్కుపోయి ఉన్నారు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు. సో మరి వాటి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మరలా మొదటికే రావాలి, కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలి. కంటెంట్ అంటే మనము ఆ సినిమాలు ఏ సినిమా చేస్తే వరల్డ్ వైడ్ మనం బిజినెస్ చేయొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నారు. కానీ తెలుగులో స్ట్రాంగ్గా ఉండండి అబ్బా. తెలుగులో తెలుగు నేటివిటీకి తగ్గట్టు ఫస్ట్ సినిమాలు చేయండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండి మెల్లమెల్లగా మెల్లమెల్లగా జాగ్రత్త పడండి. పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టేటప్పుడు ఇష్టం వచ్చినట్టు మార్కెట్ ఆ హీరోకి ఉంది, మనము అంత పెద్ద స్కేల్లో మనం బిజినెస్ చేయాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాంబినేషన్స్, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ నుంచి ఆర్టిస్టులను అంతా పుష్ చేసుకోవడం, ఉన్న కంటెంట్కి ఎక్కడెక్కడి నుంచో ఆర్టిస్టులు టెక్నీషియన్లు ప్లాన్ చేసుకునేసి వందల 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 కోట్లు పెట్టేసి ఆ సినిమా వర్కౌట్ కాక ప్రెజర్స్ ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ డైరెక్టర్కి విపరీతమైన ప్రెజర్ ఉంటుంది. సో ఈ ఆర్టిస్ట్ని తీసుకున్న ఆర్టిస్ట్ అందరూ ఇన్వాల్వ్ అవుతారు. నాకు తెలిసి ఇలాంటి పెద్ద ప్రాజెక్టులు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఎస్పెషల్లీ హీరోల ఇన్వాల్వ్మెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ప్రాసెస్లో ఎక్కువ అంటే ఫస్ట్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ ఇంపాక్ట్ ఇచ్చేది ప్రొడ్యూసర్కే, భయంకరమైన ఇంపాక్ట్ ఇస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా సినిమా ఇండస్ట్రీలో మరలా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండాలి అంటే ఫస్ట్ కంటెంట్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయాలి. సినిమా తెలుగు నేటివిటీ మీద కాన్సన్ట్రేట్ చేయండి ఫస్ట్. పెద్ద ప్రొడ్యూసర్లైనా సరే వందల కోట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి, ఫైనాన్స్ వస్తుంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటూ పోతే ఒక్క ఫెయిల్యూర్ పడితే మీరు కనపడరు ఇండస్ట్రీలో. Simple thing. చాలామంది పెద్ద ప్రొడ్యూసర్లు ఏం చేస్తారు తెలుసా, జేబు నుంచి డబ్బులు పెట్టరు, ఫైనాన్స్ తీసుకునేసి ప్లాన్ చేస్తూ ఉంటారు. సో ఈవెన్ ఫైనాన్స్ అయినా కూడా రేపు పొద్దున ఎండ్ ఆఫ్ the day కట్టాల్సింది నువ్వే కదా, అవునా కదా? సో ఇప్పుడు నాకు తెలిసినంత వరకు చిన్న సినిమాలకి చాలా పెద్ద వరం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్. ఎందుకంటే మనకు ఓ అని చెప్పేసి అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మన సినిమా, మన తెలుగు సినిమా, మన చిన్న సినిమాలు నీట్గా రిలీజ్ అయితే చాలు. అది కూడా మనం కొత్త ఫార్మేట్లో మనము సినిమా రిలీజ్ అన్ని ప్లాన్ చేయడం జరుగుతుంది. సింపుల్, ఇప్పుడు ఎక్కడ అడ్డు అదుపు లేదు చిన్న సినిమాలకి. సో డైరెక్ట్గా మీరు కంటెంట్ మొత్తం మీద రెడీ చేశారా, డైరెక్ట్ రిలీజ్, అంతా ఫ్రీనే, publicity free, cinema release free, అన్నీ ఫ్రీనే. హ్యాపీగా ప్లాన్ చేసుకోండి.
పెద్ద ప్రొడ్యూసర్లు నేను చెప్పేది ఒకటే, కంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరు కాంబినేషన్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాంబినేషన్లు ఎప్పుడు వర్కౌట్ కావు, అది ప్రూవ్డ్. రీసెంట్గా మనము ఎన్నో ప్రొడక్షన్ కంపెనీస్ చూస్తున్నాం, అన్నీ చిన్న ప్రొడక్షన్స్కి వస్తున్నారు. మీరు గమనిస్తున్నారు లేదో, ఈ కాంబినేషన్లు ఈ వందల కోట్ల వ్యవహారం వద్దురా అయ్యా అని చెప్పేసి దిల్ రాజు గారితో సహా ఆయన దెబ్బలు తిన్న తర్వాత ఇంకో ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు, ప్రొడక్షన్ కంపెనీ స్టార్ట్ చేసి దాని మీద చిన్న సినిమాలే చేస్తానని చెప్పేసి. సో అలా రీసెంట్గా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ కాకుండా ఇంకో రెండు ప్రొడక్షన్లు స్టార్ట్ చేశారు ఆయన. ఎందుకు? చిన్న ప్రొడక్షన్స్ ఎప్పుడూ సేఫ్లో ఉంటాయని. కానీ ఎప్పుడు రియలైజ్ అవ్వాలి అంటే ఇంత పెద్ద ఎదురు దెబ్బలు పడకముందే రియలైజ్ అవ్వాలి. కానీ ఇప్పటికే లేట్ అయ్యింది. లేట్ అయినా కూడా ప్రాబ్లం లేదు. కానీ ఏంటంటే చిన్న సినిమాలే సినిమా ఇండస్ట్రీని నిలబెడతాయి. అగైన్ ప్రూవ్ అవుతుంది. పెద్ద సినిమాలు వందల వందల కోట్లు పెట్టిన సినిమాలు ఎక్కడ కూడా సినిమా ఇండస్ట్రీ నిలబెట్టలేదు, ఎక్సెప్ట్ రాజమౌళి గారు తప్ప. ఆయన ఏంటంటే బడ్జెట్ పెట్టడమే కాదు, ఎలాంటి కంటెంట్ అయినా సంవత్సరాలు వర్క్ చేయడానికి రీజన్ అది. వాళ్ళు స్టోరీ ఫైనలైజ్ చేసుకోవడానికే one one and half year time తీసుకున్నారంటే ఆలోచించండి. సో అలా ఎక్కడో పులిని చూసి నక్క వాత పెట్టుకోవడం కాదు, రాజమౌళి గారిని చూసి అందరూ వాతలు పెట్టుకుంటే ఎట్లా? ఆల్మోస్ట్ రీసెంట్ టైమ్స్లో బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత వచ్చిన సినిమాలన్నీ టోటల్గా రాజమౌళి గారిని టార్గెట్ చేసి, ఆ సినిమాని టార్గెట్ చేసి దానికంటే మించి ఉండాలి, దానికంటే మించి ఉండాలని చెప్పి ప్రతి సినిమా బొక్కబోర్లా పడుతూనే ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలోంచి వందల కోట్లు వందల కోట్లు లాస్ అవుతున్నారు. అలా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అందరూ లాస్ అయిపోతే పెద్ద హీరోల పరిస్థితి ఏంటి? రేపు పొద్దున వాళ్ళ ప్రొడక్షన్స్ వాళ్ళే హోమ్ ప్రొడక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అగైన్ అక్కడ కూడా లాస్లే ఎదురవుతాయి. ప్రతి ఒక్కరూ రాజమౌళి కాలేరు, ప్రతి ఒక్కరూ త్రివిక్రమ్ కాలేరు, ప్రతి ఒక్కరూ సుకుమార్లు కాలేరు. కానీ ప్రొడ్యూసర్స్ ఆలోచించాల్సింది ఏంటంటే ఈ కాంబినేషన్ మత్తులో పడిపోయి ఈ హీరో ఈ ఈ కాన్సెప్ట్ ఇన్ని కోట్ల బడ్జెట్, మీరు కాన్సెప్ట్ పక్కకు పెట్టేస్తున్నారు, ఇన్ని కోట్ల బడ్జెట్, ఈ హీరో, ఈ డైరెక్టర్, ఈ కాంబినేషన్స్ దొరికితే చాలు కాన్సెప్ట్ ఆలోచించండి. కాంబినేషన్ సెట్ చేసుకునేసి కాన్సెప్ట్ కాదు, కాన్సెప్ట్ రెడీ అయిన తర్వాత దీనికి ఏ డైరెక్టర్ అయితే బాగుంటాడు, ఏ హీరో అయితే బాగుంటాడు, ఎంత లిమిటెడ్ బడ్జెట్లో మనం చేయొచ్చు, బడ్జెట్ని ఎంత కుదించుకుంటే అంత జాగ్రత్తగా సినిమా సేఫ్ జోన్లోకి వస్తుంది. బడ్జెట్లు ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకునేసి, అంటే కొంత ప్రొడ్యూసర్ వాదన ఎలా ఉంటుందంటే, వన్స్ కాంబినేషన్ సెట్ చేసిన తర్వాత సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఆ బడ్జెట్ కంట్రోల్ మా చేతుల్లో ఉండదు, ప్రజెంట్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయని చెప్పేసి అంటూ ఉంటారు. కంట్రోల్లోకి తెచ్చుకోవాలి. పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు, హీరోలతో మాట్లాడగల వెసులుబాటు మీకు ఉంటుంది. అందరితో మాట్లాడుకొని పూర్తి బడ్జెట్ని కంట్రోల్ తెచ్చుకునేసి అంత పెద్ద ప్రాజెక్టులు చేయొచ్చు. బడ్జెట్ని ఇష్టం వచ్చినట్టు వదిలేసి ఇష్టానురాజ్యంగా మీరు బడ్జెట్లు పెట్టుకుంటూ పోతే రేపొద్దున ఆ హీరోలు కూడా మిమ్మల్ని సేఫ్ చేయలేరు వాళ్ళు. ఎందుకంటే ఎవరి సేఫ్ జోన్లో వాళ్ళు ఉంటారు, మీ అప్పులన్నీ వాళ్ళు ఎందుకు కడతారు? సింపుల్ థింగ్ కదా. ఇప్పుడు మీరు లాస్ అయ్యారు, ఎవరైనా ఏ హీరో అయినా వచ్చేసి ఇదిగో ఆదుకుంటున్నా వచ్చారా? రారు కదా.
అప్పులకు అది మీరు ఫైనాన్స్ తీసుకొస్తే అంటే వడ్డీలకు వడ్డీలు అయిపోతే రేపు పొద్దున ఆ సినిమా ఎంత బ్లాక్ బస్టర్ అయినా కూడా మీ డబ్బులు రిటర్న్స్ రావు. కొంచెం లేట్ అయిపోయింది అనుకో, ఇంకంతే అస్సామే సినిమా అది. అలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్ కండిషన్లో మార్కెట్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉంది, ఒక త్రిశంకు స్వర్గంలో ఉంది. కాంబినేషన్స్ ఏం సెట్ చేసుకోవాలి, ఎలాంటి కాన్సెప్ట్ తీసుకోవాలి, వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ అని మత్తులో మీరు నాశనం అయిపోతున్నారు. ఆ మత్తు నుంచి బయటకు రండి. లక్షణంగా చక్కగా తెలుగు సినిమాలు చేయండి, తెలుగు సినిమాలు చేయండి. ఇన్ కేస్ తెలుగు సినిమాలు అచ్చు, ఇప్పుడు మనకు బాహుబలి ఉంది, అది అచ్చు అచ్చుగుద్దినట్టు చందమామ సినిమా. అది చందమామ కథలు అని మనకు ఎప్పుడో చిన్నప్పుడు బుక్స్ వచ్చేటి. అలాంటి అచ్చమైన తెలుగు సినిమా అది, అచ్చమైన చందమామ కథ అది. అది అందరికీ నచ్చింది. అలాంటి సినిమాలు చేసుకోవాలి తప్ప టార్గెట్గా ప్లాన్ చేసుకొనేసి ఇప్పుడు మనం చైనా రిలీజ్ అవుతుంది, చైనా ఆర్టిస్టులు పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉండవు. So my dear family members, present చిన్న సినిమాలకు నాకు తెలిసి కావాల్సినంత స్పేస్ ఉంది. పెద్దవాళ్ళందరూ కాంబినేషన్స్ ప్రపంచ స్థాయిలో మేము బిజినెస్ చేసుకోవాలని ఆ రూట్లో ఈ స్పేస్ను వదిలేస్తున్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కావలసినంత చిన్న వాళ్ళకి కావలసినంత స్పేస్ దొరుకుతుంది. సినిమాలు రిలీజ్ చేసుకోవచ్చు. మీ సినిమాలు చేస్తే రిలీజ్ చేయడానికి కొత్త ఫార్మేట్ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అయిపోవచ్చు. డైరెక్ట్గా నా కమ్యూనికేషన్కి వచ్చేసి మీ సినిమాలు రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పటికే చాలా సినిమాలు గ్యాదర్ అయిపోయి ఉన్నాయి. త్వరలోనే చిన్న సినిమా రిలీజ్ల అనౌన్స్మెంట్లు ఉంటాయి. స్టెప్ బై స్టెప్ మనకు ఈసీ మీడియాని క్రియేట్ చేయడం జరిగింది. ఇక పబ్లిసిటీకి కావచ్చు, రిలీజ్లు కావచ్చు, ఒక్క రూపాయి మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు చేయాల్సిందంటే ఒక మంచి సినిమా చేసి నాకు కమ్యూనికేషన్లోకి రావడమే. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. ప్రతి యూట్యూబర్, ప్రతి టెక్నీషియన్, ప్రతి ఆర్టిస్ట్ మీకు ఖచ్చితంగా ఒక ఛానల్ ఉంటుంది. ఇమ్మీడియట్ ఈ వీడియో చూసిన వెంటనే చిన్న సినిమాకు సపోర్ట్ చేయాలనుకుంటే ఇమ్మీడియట్ లేట్ చేయకుండా మీ ఛానల్ లింక్ పంపించేసి, అన్నయ్య నేను చిన్న సినిమాకు సపోర్ట్ చేయాలనుకుంటున్నా అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. ఫర్దర్ స్టెప్స్ అన్ని మీకు అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో చిన్న సినిమాను కాపాడుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీ త్రిశంకు స్వర్గం నుంచి బయటపడడానికి చిన్న సినిమా సపోర్ట్ తీసుకుంటూ ముందుకు వెళ్దాం. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you so much.